వనజ గారు, చాలా మంది సాయి కోటి రాయడం నేను చూశాను, సాయి పారాయణం చేయడం చూశాను, నేను సాయి హారతులు ఏర్పాటు చేయడం చూశాను.
అవును.
ఎందుకు ఇలా చేస్తూ ఉంటారు?
<clears throat>
దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి?
ఇప్పుడు రామకోటి రాసిన, సాయి కోటి రాసిన అదేంటంటే మన కాన్సన్ట్రేషన్ బేసికలీ. మన ఫోకస్ని ఒక దాని మీద పెట్టడానికి ఇవన్నీ రాయడం. మనం మనం మనసు కోతి లాంటిది అంటారు కదా, <clears throat> అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ సాయి కోటి రాసినప్పుడు మన ధ్యానము ఆ, మంచి మాట అంటూ ఉంటాం మనం. ఈ ఈ మధ్య కాలంలో చూస్తే మీరు ఏమంటారంటే యూనివర్స్ ఎనర్జీ, యూనివర్స్ అంటాము, ఎనర్జీస్ అంటాము. మీరు యూనివర్స్ తోటి ఏది చెప్తే అది మీకు వెనక్కి వస్తుంది అని చెప్తూ ఉంటాము.
హ్మ్.
సో ఇవన్నీ new language of attracting energy అన్నమాట.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేను డైరెక్ట్ గా దేవుడితో మాట్లాడతానన్నాడు ఈ మధ్య.
<laughs> కరెక్ట్. సో ఆ ఎనర్జీ అట్రాక్షన్స్ లో భాగంగా మనం పుల్ చేస్తాం అనమాట.
<laughs> హ్మ్.
సాయి భగవన్ నామ స్మరణ అంతే అది మనం చేసేది. ఆ శ్రీ నేను రామకోటి రాస్తాను ప్ర- అంటే రామకోటి అంటే రామ నామాలు రాస్తూ ఉంటాను ప్రతిరోజు.
యెస్. హ్మ్.
దాని మీద నాకు చాలా నమ్మకం అన్నమాట.
హుహు.
నేను రాస్తే అదొక ఎనర్జీ ఇస్తుంది మనకు, ఒక ప్రొటెక్షన్. రామ శ్రీరామ ర- ఆ, నామాలు రా- రక్ష అది అది కూడా దాని మీద కూడా నేను చాలా మాట్లాడాను చాలా ప్లేసెస్లో.
హ్మ్. రక్షలాగా.
ఈ సాయి కోటి రాయడం అనేది భగవంతుడి ధ్యానం మీద ఉండడం. అది స్ట్రెస్తో రాయడము. చాలా మంది ఏం చేస్తారంటే ఈ సాయి కోటి రామకోటి రాసే ప్రాసెస్లో అదొక హోంవర్క్ లాగా చేయొద్దు.
హ్మ్.
అదేదో అరే ఈ రోజు రాయలేదు నేను రాయాల్సిందే ఖచ్చితంగా టార్గెట్ లెక్క పెట్టుకో.
టార్గెట్ లాగా ఇవాళ ఇన్ని రాయాలి, అన్ని రాయాలి.
జపాలు చేసినప్పుడు కూడా మనకి జపానికి ఎందుకు కౌంట్ ఇచ్చారంటే బేసిక్గా మనం ఎప్పుడైనా జపాలు చేస్తూ ఉంటే వెయ్యి ఒకటి సార్లు చేయండి, వెయ్యి నూట పదహారు సార్లు చేయండి అంటే అట్లీస్ట్ నార్మల్గా ఏమవుతుందంటే మీరు ఐదు నిమిషాలు కళ్ళు మూసుకొని భగవంతుడి స్మరణ చేసినా జపం చేసినా ఆటోమేటిక్గా మైండ్ డైవర్షన్ అయిపోతూ ఉంటుంది. సో ఆ డైవర్షన్ని ఆపడానికి గాను కౌంట్ పెట్టారు మనకి. సో మనం ఇది కౌంట్, ఈ రెండింటి మీద ఉంటుంది ధ్యాస. సేమ్ థింగ్ మనం రామకోటి రాసినా సాయి కోటి రాసినా మనం రాస్తున్నప్పుడు ఏమవుతుందంటే మన ఫోకస్ అంతా దాని మీద ఉండడానికి అట్లీస్ట్ మన మైండ్ ఆ కా ఆ కొంచెం సేపు ప్రశాంతతగా ప్రశాంతంగా ఉంటుంది అనమాట.
యెస్.
ఆ పీస్ఫుల్గా ఉన్న మైండ్కి మంచి ఆలోచనలు వస్తాయి, చెడు ఆలోచనలు రాకుండా. Always and good mind is gives good thoughts అనమాట. అలా అని మనం కంప్లీట్గా బాబా మీద ఫోకస్ వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి ఆ ఎనర్జీని మనం పుల్ చేయగలుగుతాం. అంతే తప్పిస్తే మీరు ఇన్నిసార్లు రాయాలి, ఎప్పుడు టైం ఉంటే, ఎప్పుడు పీస్ఫుల్గా ఉంటే. ఇప్పుడు డే మొత్తం ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళకి ఆఫీస్లో పనులు ఉంటాయి, లేకపోతే వేరే టాస్క్స్ ఉంటాయి, ఫుల్ బిజీ షెడ్యూల్ ఉంటుంది. మీరు తొమ్మిది గంటలకు ఆఫీస్ రీచ్ అవ్వాలి అంటే మార్నింగ్ ఆరు గంటలు లేచి బ్రేక్ఫాస్ట్ చేసి అన్నీ చేసి స్నానం చేసుకొని ఈ మధ్యలో ఉన్న టెన్ మినిట్స్లో గబగబా ఏదో అలా గీకేసి వెళ్ళిపోవడం కాకుండా మీరు ఎప్పుడు ఇలాంటి టాస్క్ చేయాలనుకున్నా ఒక్క పది నిమిషాలు నైట్ అయినా పడుకునే ముందన్నా పది నిమిషాలు మీకంటూ my time అంటూ ఒకటి ఉంటుంది కదా, ఆ టైంలో కూర్చొని అది రాసినప్పుడు దాంట్లో నుంచి వచ్చే అద్భుతాలు మనం చూస్తామన్నమాట పీస్ ఆఫ్ మైండ్ తోటి.
ఓకే. చాలా మంది స్టూడెంట్స్ కూడా సాయిబాబాని ప్రే చేస్తూ ఉంటారు. ఆయన్ని గురువుగా భావిస్తూ ఉంటారు.
ఎగ్జామ్స్. <chuckles>
ఆహా! అవును. గురు పౌర్ణమి హాలిడే కూడా ఇస్తూ ఉంటారు. ఎందుకంటారు? సాయిబాబాని కొలవడం వల్ల పిల్లలకి, ముఖ్యంగా స్టూడెంట్స్ కి జరిగే ప్రయోజనాలు ఏంటి, అద్భుతాలు ఏంటి?
అయితే మామూలుగా మనకి స్టూడెంట్స్‌కి గురుబలం బావుంటే, ఇప్పుడు ఆస్ట్రాలాజికల్‌గా చూసుకుందాం.
ఉమ్.
ఏ ప్లానెట్ బావుంటే మనకి ఎడ్యుకేషన్ పరంగా బావుంటది? గురుగ్రహం. సో, గురుగ్రహాన్ని మనం డైరెక్ట్‌గా ఇప్పుడు మనం రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి కానివ్వండి, sai baba వీళ్ళని మనం గురువుగా పూజిస్తాం. కాబట్టి ఆ గురుబలం పెరుగుతది. మనం ఏ రూపంలో అన్నా గురువుని పూజించినప్పుడు గురుబలం స్ట్రాంగ్ అవుతది. ఆ గురుబలం స్ట్రాంగ్ అయినప్పుడు మన ఎడ్యుకేషన్‌కి ఎటువంటి ఆటంకాలు లేకుండా మన సాఫీగా మన ఆహ్, ఎడ్యుకేషన్ సాగిపోవడానికి గాను మనం గురు పూజ చేస్తూ ఉంటాం. అందరూ sai baba దగ్గరికెళ్ళరు. ఎవరు గురువులు చాలా మంది ఉన్నారు కదా గురువులు.
ఉమ్.
వాళ్ళందరి దగ్గరికెళ్తారు. వాళ్ళు పూజ చేస్తూ ఉంటారు. కాకపోతే మనకి ఇప్పుడు బాగా మనం కనెక్ట్ అయిన బాబా కాబట్టి ఎక్కువగా గురు పౌర్ణమి అంటే బాబా ఒక్కటే కాదు. గురు పౌర్ణమి అంటే ప్రతి ఒక్క గురువుకి చేయాల్సిన ఆహ్, పూజ అది.
ఉమ్. ఇప్పుడు నైన్టీన్ సెవెంటీస్ నుంచి కూడా షిరిడి సాయి సంస్థాన్ ట్రస్ట్ సచ్చరిత్రని రిలీజ్ చేస్తూ ఉంది ఎడిషన్స్ వైజ్ గా.
హ్మ్. అవును.
అసలు అందులో ఏముంటుందండి సాయి సచ్చరిత్రలో? ఏం మీరు మీరు చదివారా?
<clears throat> నేను చదివాను.
అందులో ఏం ఏం గమనించారు మీరు?
సాయి సచ్చరిత్రలో బాబా అంటే ఈ స్టోరీ మొత్తం ఉంటదన్నమాట.
ఉమ్.
ఆయనతోటి అసోసియేట్ అయిన మనుషులు కానీ, ఆయన ఏమేం పనులు చేశారు, ఎటువంటివి చేశారు, ఆయన ఆ షిరిడి అభివృద్ధికి ఏమేం పనులు చేశారు, ఇలా ప్రతి ఒక్క స్టోరీ అందులో ఉంటదన్నమాట. చిన్న చిన్న అదే అదే అన్నాను కదా! అది చదివితే మనకు అర్థమవుతది.
ఉమ్.
ఆయన ఏం ఓవర్ నైట్ వచ్చి ఇలా మ్యాజిక్ చేసేయలేదు. ఆయన ప్రతి దానికి ఒక సొల్యూషన్ చూపించాడు. ప్రతి దానికి ఒక మెడిసిన్ ఇచ్చాడు. ప్రతి ఆహ్, ఒక క్లాష్ ఏదైనా అవుతే వాళ్ళని ఆహ్, పిలిచి ఏమంటారు సంజాయిషి.
ఉమ్.
వాళ్ళిద్దరికి ఒక సెటిల్మెంట్ లాగా చేసి ఒకరికొకరికి మంచి చెడు చెప్పి ఆయన మనకున్న దాంట్లో పది మందికి పంచాలి అని ఇవన్నీ బోధనలే అందులో ఉన్నాయి మనకి.
ఉమ్.
అంతే తప్పిస్తే అందులో సచ్చరిత్ర ఎడిషన్స్ అంటే అక్కడ ఆయన చిన్న చిన్న ఆయన వల్ల జరిగిన మంచి ఏదైతే ఉందో అవన్నీ అందులో ఉంటాయి. సాయి లీల అని ఒక మ్యాగజైన్ ఉంటది. మీరు విన్నారో లేదో.
ఉహు.
సాయి లీల మ్యాగజైన్‌లో ఏముంటదంటే ఇలా నాలాంటి వాళ్ళు బాబా వల్ల మాకు జరిగిన ఏవైనా మంచి గాని, ఆయన మిరాకిల్స్ గాని, నా లైఫ్‌లో ఇవన్నీ జ- అవ్వదు అనుకున్న పని అంత సునాయాసంగా అయిపోయి ఉంటది కదా! సో, ఇవన్నీ అందులో ఆ బుక్‌లో సాయి లీల బుక్‌లో సాయి భక్తులు అందరూ వాళ్ళ స్టోరీస్ అందులో రాస్తే అది కూడా రిలీజ్ చేస్తూ ఉంటారనమాట. సాయి లీల బుక్‌లో అందరు సాయి లీలలు బేసికలీ అవన్నీ ఉంటాయి. సో, అవి చదువుతున్నప్పుడు ఆయన ఉన్నప్పుడు ఆయన ఎంత మ్యాజిక్‌లు చేశారో చేయలేదో అవి పక్కన పెట్టేస్తే, ఆయన లేన ఆయన సమాధి అయిపోయిన తర్వాత ఆయనని నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళ వాళ్ళ లైఫ్‌లో అతి కష్టమైన పనులను ఎంత సునాయాసంగా జరిపించేశారో అన్నవన్నీ అందులో ఉంటాయన్నమాట.
నాకు ఇంకొకటి ఏమనిపిస్తుందంటే, సాయిబాబాని నమ్మి సాయిబాబాని ఆరాధించి ఒక్కొక్కళ్ళు తమ కష్టాలు సమస్యల నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తున్నారు.
<coughs>
కానీ ఎందుకు సాయిబాబా లాగా మనం ఉండాలని, ఆయనలాగా సేవ చేయాలని, ఆయనలాగా మనం సబ్కా మాలిక్ ఏక్ కావచ్చు, శ్రద్ధ సబూరి, మనం ఎందుకు అలాంటి వ్యక్తులుగా తయారవ్వలేకపోతున్నామంటారు? సొసైటీ ఎందుకు ఇలాగే ఉండిపోతుంది?
ఎందుకంటే నాకేమనిపిస్తదంటే ఇప్పుడు అలా అవ్వాలి అంటే మనము ఆహ్, ఏమంటాము కంప్లీట్‌గా ఒక నిర్వాణ స్టేట్ నాకేమి వద్దు అన్న దాంట్లోకెళ్ళిపోవాలి మనం అన్నమాట. నో ఏమి కోరికలొద్దు, ఏమి వద్దు డిటాచ్‌మెంట్స్ అంటాం కదా!
హ్మ్.
ఆయన డిటాచ్‌డే కంప్లీట్‌గా. ఆయన ఎవ్వరితోటి అటాచ్‌మెంట్ లేదు.
కరెక్టే. ఈ కుటుంబము ఇవన్నీ ఎమోషన్స్ ఏం లేకుండా బతికారాయన.
ఏమి లేదు. నో ఎమోషన్, నో అన్ని డిటాచ్‌మెంట్స్ ఆయన.
<chuckles>
ఎక్కడ ఆయనకున్న దాంట్లో సహాయం చేశారు. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఎవరైతే డిటాచ్డ్‌గా ఉంటారో వాళ్ళే ఇటువంటివన్నీ చేయగలుగుతారు.
హ్మ్.
సంఘ సేవ అనుకోవచ్చు. ఏమి ఉండదు వాళ్ళకనమాట. నేను చేసే దాంట్లో మంచుంటే చాలు అనిపించుకునే వాళ్ళు మాత్రమే అవన్నీ చేయగలుగుతాం. కాకపోతే ఈ మధ్య కాలంలో అట్లా చాలా తక్కువ మంది ఉంటారు కదా! ఎవ్వరు చూడండి.
కరెక్టే.
ఇప్పుడు ఎవ్వరైనా కానీ. ఇప్పుడు హ్మ్, ఇప్పుడు నేను కూడా చేయాల్సినంత ఓ టెన్ మేబీ ఓ ట్వెంటీ పర్సెంట్ అందరికి హెల్ప్ చేస్తాను. మిగతా ఎయిటీ పర్సెంట్ నాకు నా ఫ్యామిలీ, నా పిల్లలు కావాలి నాకు.
హ్మ్.
ఆ అటాచ్‌మెంట్ నుంచి నేను డిటాచ్ అవ్వలేను. అ అవ్వదలుచుకోవట్లేదు కూడా.
కరెక్టే.
<chuckles> <clears throat> అంతే.
<laughs> ఎందులో హ్యాపీనెస్ ఉంటే అందులోనే కదా! మనం అలాగే ఉండాలని కోరుకుంటాం కదా!
అంతే. సో, కాబట్టి మనకేమి డిటాచ్ మనకన్నీ కావాలి.
ఆ!
ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళకంటే నేను బావుండాలి అన్న ఆశ ఎక్కువుంటది. ఆహ్, నాది ఉన్న దాంట్లో నేనెందుకు అందరికి ఇచ్చేయాలన్న కోరి ఆఫ్‌కోర్స్ వా అవి కూడా వాలిడ్ రీజన్సే. నువ్వు కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ ఆహ్, డబ్బులో ఏదో ఒకటి పరపతో, డబ్బులో సంథింగ్ వాటెవర్ it is.
యెస్. హ్మ్.
ఆహ్, వేరే వాళ్ళకి ఇచ్చేయాలంటే మనం దానాలు, ధర్మాలు అని మాట్లాడుతూ ఉంటాం. ఉన్నదంతా ఇచ్చేసేయండి. పాపం అది సంపాదించడానికి అవతల మనిషి ఎంత కష్టపడ్డారో వాళ్ళకి మాత్రమే తెలుసు.
ఎంత కష్టపడతామండి. <chuckles> హ్మ్.
కాకపోతే అందుకని ఏంటంటే మీకున్నది నలుగురికి సహాయం చేయండి ఇవన్నీ నేను మాట్లాడను. కాకపోతే మీకున్నది మీకు మీ మీ వాటెవర్ మీ నీడ్స్ అన్నీ తీరిపోయిన తర్వాత ఎక్సెస్‌గా ఏదైతే ఉంటదో దాని నుంచి అందరికి హెల్ప్ చేయండి.
sai baba విషయంలో నాకు గొప్పగా అనిపించేది ఇదే. నేనెక్కడ sai baba గుడి, ట్రస్ట్ చూసినప్పుడు చారిటీ అద్భుతంగా జరుగుతూ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
పేదలకి సహాయం చేయడం, పిల్లలకి స్కాలర్‌షిప్స్ లాంటివి గాని, చాలా బాగా అనిపిస్తా ఉంటది.
అవును.
అరే! ఇంతమందికి హెల్ప్ జరుగుతుంది కదా! ఒక వ్యక్తిని చూపించేసి, ఒక శక్తిగా చూపించేసి అని.
అవును. అవును.
అది అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది.
అవును. ఇప్పుడు మీరు ఏ గురువారము ఏ sai baba టెంపుల్ దగ్గరికెళ్ళినా ప్రతి గురువారము ప్రతి ఒక్క sai baba టెంపుల్ దగ్గర అన్నదానం జరుగుతూ ఉంటుంది.
నిజంగా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడన్నా చూడండి మీరు. మీరు ఎక్కడ బాబా టెంపుల్ పెట్టినా, ఎక్కడ sai baba కొత్తగా ఒక sai baba టెంపుల్ ఎక్కడ పెట్టినా ఆహ్, విపరీతమైన జనం, జనాకర్షణ అక్కడ.
కరెక్టే.
అది ఆయన పుల్లే కదా!
అది కరెక్ట్.
వేరే ఎక్కడ చూడం మనం అలాగా.
హ్మ్. అంటే అది చారిటీ జరగడం వల్ల జ వస్తున్నది కూడా అయ్యుండొచ్చు కదా!
<clears throat> అంతే కదా! మనం చేసే మంచిది వల్ల మనకొచ్చే ఆహ్, పాజిటివ్ రెస్పాన్స్ అదంతా.
అన్నదానం లాంటివి జరుగుతూ ఉంటాయి. హ్మ్. అంటే ఒక గుడికి వెళ్తే మనం హుండీలో డబ్బులేస్తాము. వాటిని ఏదో దేవుడి కార్యక్రమాలకి వాడతారు.
<clears throat> హ్మ్.
కానీ sai baba దగ్గరికి వెళ్ళినప్పుడు వాటిని వంద శాతం చారిటీకే వాడతాము అనే ఒక నమ్మకాన్ని కూడా కలుగజేస్తూ ఉంటారు.
చారిటీకే వాడతారది. అంతే. అంతే. మనము sai baba టెంపుల్స్‌లో ఎక్కడ స్కామ్స్ వినలేదు.
యెస్ అండి.
<chuckles> ఇప్పటిదాకా చూస్తే వేరే టెంపుల్స్ గురించి డబ్బులు తీసేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
హుండీ డబ్బులు లెక్కల్లో తేడాలొస్తాయి, అవొస్తాయి వస్తాయి. ఎనీ బాబా టెంపుల్‌లో ఎక్కడ మీరు లెక్కలో తేడా చూడరు.
హ్మ్.
ఆయన అలా జరిపించుకుంటారు అంతే అది.